నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆలయాల్లో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆలయాల్లో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయాల్లో అమ్మవారిని పలు రూపాల్లో అలంకరించి పూజలు నిర్వహిస్తున్నారు. నవదుర్గల్లో మూడో స్వరూపం చంద్రఘంటాదేవి అలంకారంలో పూజిస్తారు. దుర్గామాత పది చేతులు కలిగి ఉంటారు. కుడివైపున పద్మం, బాణం, ధనస్సు, అభయహస్తం, జపమాల, ఎడమవైపున త్రిశూలం, గద, ఖడ్గం, పంచముద్ర, కమండలం ధరించి ఉంటారు. చంద్రఘంటాదేవి మస్తకంపై ఘంటాకారంలో అర్ధచంద్రుడు అలరారుతుంటాడు. ఈ అమ్మవారిని ప్రార్థిస్తే భక్తుల కష్టాలను త్వరగా తీరుస్తారని ప్రతీతి. ఈ దేవిని ఆదరించడం వల్ల సౌమ్యం, వినమ్రత, సద్గతి వంటి సుగుణాలు ప్రాప్తించడమే కాకుండా నిర్భయులుగా ఉంటారు. నంద్యాల పట్టణంలోని పలు ఆలయాల్లో దసరా శరన్నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. పట్టణంలోని సంజీవనగర్ రామాలయం నందు దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు తదియ అమ్మవారిని చంద్రఘంటాదేవి అలంకారంలో పూజించారు. నంద్యాల మెయిన్ బజార్లోని అమ్మవారిశాల నందు శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అమ్మవారికి మూడవ రోజు ప్రత్యేక అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం నందు దుర్గాదేవికి ప్రత్యేక అలంకరణలో చంద్రఘంటాదేవిగా పూజించారు. భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు.
ఆ లైటింగ్ కోసం అంటే ఐడియా ఇస్తుంది. ఎలా క్రియేట్ చేసి పెట్టాను. తీసుకొని సెల్లులో టైప్ చేసి నాకు పంపించింది. దాన్ని డౌన్లోడ్ చేసి.
నంద్యాల శ్రీ బ్రహ్మానందీశ్వర స్వామి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నారు. అమ్మవారి అలంకరణ పలువురిని ఆకట్టుకుంది. అయ్యప్ప స్వామి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా కామేశ్వరి మాతను చంద్రఘంట దుర్గాదేవి అలంకారంలో పూజించారు. ఆలయంలో రుద్రచండీ హోమాలు నిర్వహించారు. అమ్మవారికి మయూర వాహనంపై గ్రామోత్సవం నిర్వహించారు.
నమానుషంకరయశుధీమతే తస్కరాణాం పతయే నమః స్వాహా. సర్పజంతానాం పతయే నమః స్వాహా.
నమః. తీక్షదంష్టమహాకాయ కల్పాంతభావపమ భైరవాయ నమస్తుభ్యం మరిజ్ఞానం దాతుమర్హసి. మాలిన్యాయ నమః. కేశవాయ స్వాహ.
ఆళ్లగడ్డ పట్టణంలోని సత్రం వీధిలో వెలసిన శ్రీ గంగా భవానీ మాత ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దుర్గాదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అహోబిలం క్షేత్రంలో దసరా శరన్నవరాత్రులు ఘనంగా మూడవ రోజు సుదర్శన హోమం నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భవంతు నః విచక్రమే త్వేధానిధదే పదం సమూఢమస్య వాగంత.
బనగానపల్లె మండలం నందవరంలో వెలసిన శ్రీ చౌడేశ్వరి మాత ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడవ రోజు శనివారం అమ్మవారిని చంద్రఘంట దుర్గాదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.